బాహుబలి పోలికలతో ఉంటది అంటే నేను అవునని చెప్పలేను, కాదని చెప్పలేను. జనాలు నన్ను తిడతారు. ఇప్పుడు ఇప్పుడు నేను అదే చెప్తున్నా, మీరు ప్రతి సినిమాని ఏదో ఒక సినిమాకి మనం రిలేట్ చేసుకోవచ్చు. ఇన్ని సినిమాలు వచ్చాయి, మనం ఇన్ని సినిమాలు చూస్తూ పెరిగాం. ఇంతున్నప్పటి నుంచి నేను సినిమా చూస్తున్నా. సో ఇన్ని సినిమాలు అన్నాక, క్రిటిక్స్ అన్నాక మనం ఏదో ఒక సినిమాకి మనం రిలేట్ అయిపోతాం. సో అంత మాత్రాన బాహుబలిలా ఉంది, కేజీఎఫ్ లాగా ఉంది, ఆచార్య లాగా ఉంది, Koratala Siva తీసిందే మళ్ళా తీసాడు ఇలా అనుకోవడం వేస్ట్. ఈ స్టోరీకి తగ్గట్టు Koratala Siva గారు ఆయనకి తగ్గట్టు ఒక స్టోరీని రాసుకున్నారు, దానికి తగ్గట్టు మనకు ఒక ట్విస్ట్ ఇచ్చారు. సో ఆ ట్విస్ట్ అనేది రివీల్ చేసి బాహుబలిలా ఉంది అని చెప్పడం, అలా ఉంది అని చెప్పడం కరెక్ట్ కాదు. అఫ్ కోర్స్ మీరు దానికి రిలేట్ చేసుకోవచ్చు, అవును బాహుబలిలా ఉంది కరెక్టే, కానీ ఎగ్జాక్ట్ బాహుబలి మాత్రం కాదు, అదైతే చెప్తా.
అది అది
చాలా పెద్ద సినిమా అన్న, కానీ ఇక్కడ బాహుబలిలా ఉంది అంటే ఒక నెగిటివ్ రివ్యూ లాగా తీసుకుంటున్నారు జనాలు దాన్ని. కొంతమంది నెగిటివ్ గా తీసుకుంటారు, కొంతమంది పాజిటివ్ గా తీసుకుంటారు.
సో ఇప్పుడు రాజమౌళి గారి మిత్తుని బ్రేక్ చేశాడు అయితే NTR గారు.
రాజమౌళి గారి మిత్ ని, రాజమౌళి గారి కర్స్ ని బ్రేక్ చేశారు ఖచ్చితంగా. ఆచార్యతో మిస్ అయింది అది రామ్ చరణ్ కి, కానీ ఇక్కడ solo movie, stand alone movie six years తర్వాత వచ్చి పెద్ద హిట్ కొట్టాడు NTR మాత్రం. ఆ రాజమౌళి కర్స్ అనేది బ్రేక్ అయింది.
సో విజువల్ హైస్ గురించి ఫస్ట్ నుంచి చెప్తున్నారు, అ- అలా అనిపించింది మూవీ మరి?
విజువల్ హైస్ డెఫినెట్లీ ఎస్ అన్న, డెఫినెట్లీ ఎస్. చాలా పెద్ద ప్లస్ పాయింట్ అది విజువల్ హైస్ అనేది. నేను మళ్ళీ రాజ్ రాజమౌళి గారి లాగా పెద్ద విఎఫ్ఎక్స్ లెవెల్స్ అని చెప్పను. Koratala Siva గారి డైరెక్షన్ కి, Koratala Siva గారి రేంజ్ మనం ఇప్పటిదాకా చూసిన దానికి the best cinema, the best visual V F X దొరికినాయి.
yeah, చాలా మంది చాలా మంది
డాన్స్ మాత్రం ఖచ్చితంగా ఉందన్న. అఫ్ కోర్స్ ఒక సాంగ్ తీసేశారు, అది ఇప్పటికే మనం ఇన్స్టాలో సోషల్ మీడియాలో చూస్తున్నాము. ఆ సాంగ్ తీసేసినా కూడా మనకి NTR నుంచి ఆ డాన్స్ ఇచ్చే హై అయితే ఖచ్చితంగా ఉంది. NTR గారు చిన్న చిన్న మూవ్స్ కూడా చాలా గ్రేస్ఫుల్ గా చేశారు, అలానే హెవీ మూవ్స్ కూడా ఉన్నాయి.
యా సో యాక్చువల్లీ జాన్వీ కపూర్ పది నిమిషాలే ఉందని చాలా మంది ఫీల్ అవుతున్నారు.
సో డాన్స్ అనేది NTR గారు ఎరగదీశారు. నేనైతే పది నిమిషాలు కూడా లేదని చెప్తా, అంతే. నాలుగు నిమిషాలు పాట కోసం వచ్చింది, వెళ్ళిపోయింది. ఓ రెండు మూడు డైలాగులు కుళ్ళు జోకులు వేసుకొని వెళ్ళిపోయింది అంతే. అదొక్కటి నాకు సినిమాలో నచ్చలేదు, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి చెప్పారు జాన్వీ కపూర్ రోల్ చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని, నాకు ఎక్కడ ఇంపార్టెన్స్ కనిపించలేదు.
పార్ట్ టూ ఏమన్నా ఎక్కువ
పార్ట్ టూ లో కూడా తన రోల్ ఏముండదు అన్న నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే అక్కడ already roles and characters clear ఉన్నాయి.
so so six years తర్వాత వచ్చిన ఫ్యాన్స్ కి ఎలా ఎలా ఉండబోతుంది మూవీ?
సిక్స్ ఇయర్స్ తర్వాత వచ్చిన స్టాండ్ అలోన్ NTR ఫ్యాన్స్ కి మాత్రం ఫీస్ట్, చాలా పెద్ద ఫీస్ట్. ఎందుకంటే NTR గారి యాక్షన్ సీక్వెన్సెస్, NTR గారి డాన్స్, అట్లానే NTR గారి డైలాగ్ డెలివరీ, ఆ కళ్ళల్లో భయంని పుట్టించడం, అలానే ఆ కళ్ళల్లోంచి ఒక చూపు విసిరితే అందరూ భయపడాలి, అలా ఉంటుంది. సినిమా మాత్రం అదిరిపోయింది. విజువల్ ఎఫెక్ట్స్, ఆ మూన్ షాట్, షార్క్ ఫైట్ మనం ఏదైతే ట్రైలర్ లో చూసామో బ్లడ్ మూన్ అవ్వడము, ఎస్పెషల్లీ ఈ రెండు షాట్స్ మాత్రం చాలా బాగున్నాయి. Pre interval fight scenes, pre climax fight scenes మూవీకి మాత్రం స్టాండ్ అవుట్ అవుతాయి, హైగా నిలిచిపోతాయి ఇవి మాత్రం.
Okay.
Tight.